Hi hello, welcome to Rudra news. తెలంగాణలో ప్రస్తుతం కొత్త ఎయిర్పోర్టుల నిర్మాణం గురించి చర్చ నడుస్తోంది. ఇప్పటికే వరంగల్ మామునూరు విమానాశ్రయానికి కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వగా భద్రాద్రి కొత్తగూడెంలో కూడా కొత్త airport మంజూరు చేసేందుకు సిద్ధంగా ఉందని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు చెప్పడం గమనార్హం. ఈ క్రమంలో మరో మంచి వార్త వినిపించింది. కేవలం డిఫెన్స్, ప్రభుత్వ విమానాల రాకపోకలకు మాత్రమే పరిమితమైన begumpet విమానాశ్రయం నుంచి ఇకపై కమర్షియల్ విమాన సేవలు ప్రారంభించేందుకు కేంద్రం సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. 1930లో నిజాం హయాంలో నిర్మించిన ఈ begumpet విమానాశ్రయం ప్రస్తుతం వైమానిక దళ స్టేషన్ గా సేవలందిస్తున్న విషయం తెలిసిందే. అయితే 2008లో మార్చి 23న శంషాబాద్ లో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ airport ప్రారంభమైన తర్వాత begumpet నుంచి విమాన రాకపోకలు నిలిచిపోయాయి. 1930 నుంచి 2008 వరకు దాదాపు 8 దశాబ్దాల పాటు begumpet airport సేవలందించింది. అయితే ప్రస్తుతం begumpet airport నుంచి వివిఐపీలు ప్రయాణించే విమానాలు, ప్రైవేట్ ఫ్లైట్ల ల్యాండింగ్ కు, టేకాఫ్ కు మాత్రం అనుమతి ఉంది. రాష్ట్రపతి, ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు హైదరాబాద్ పర్యటనకు వస్తే బేగంపేటలోనే ల్యాండ్ అవుతుంటారు. అయితే ఇకపై begumpet airport నుంచి కూడా కమర్షియల్ విమాన సేవలు ప్రారంభిస్తామని కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రకటించడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అయితే begumpet విమానాశ్రయాన్ని డొమెస్టిక్ ఫ్లైట్ సేవలకు వినియోగించే అవకాశం ఉందని తెలుస్తోంది. ప్రస్తుతం ఇంటర్నేషనల్ తో పాటు డొమెస్టిక్ విమాన సేవలు వినియోగించేందుకు శంషాబాద్ airport కు వెళ్లవలసి వస్తోంది. కాగా డొమెస్టిక్ విమానాలను begumpet నుంచి నడిపిస్తే ప్రయాణికులకు కాస్త సౌకర్యవంతంగా ఉండటంతో పాటు shamshabad airport మీద కూడా కాస్త భారం తగ్గించవచ్చునని కేంద్ర విమానయాన శాఖ భావిస్తున్నట్టు సమాచారం. begumpet విమానాశ్రయం నుంచి విమాన సేవలు ప్రారంభం అవటం అనేది కాస్త ఆనందించే విషయమే అయినప్పటికీ ట్రాఫిక్ పరంగా చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా తలనొప్పే. ఇప్పటికే begumpet airport ఎంట్రీ, ఎగ్జిట్ దగ్గరున్న ప్రధాన రహదారులపై ఎప్పుడూ రద్దీగానే ఉంటుంది. ఫ్లైఓవర్ ఉన్నా సరే రద్దీ మాత్రం తగ్గేదే లేదు అన్నట్టుగా ఉంటుంది. బేగంపేటకు అప్పుడో ఇప్పుడో ఎవరైనా ప్రముఖులు వస్తేనే ఆ ఏరియా అంతా ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటుంది. అలాంటిది డొమెస్టిక్ విమానాలంటే రెగ్యులర్ గా సినిమా స్టార్లు, రాజకీయ నేతలంతా ఇక బేగంపేటకే క్యూ కడతారు. దీంతో భారీగా ట్రాఫిక్ కష్టాలు ఎదురయ్యే అవకాశం లేకపోలేదు. మరి begumpet విమానాశ్రయాన్ని అందుబాటులోకి తీసుకువచ్చే ఆలోచన ఉంటే మాత్రం రోడ్డు విస్తరణ అంశాన్ని ప్రాధాన్యతగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అధికారులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్నది వేచి చూడాల్సిందే. ఇలాంటి మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Rudra TV.